అందరికీ నమస్కారం అండి. గ్రౌండ్ ఫస్ట్ మీరు చూస్తున్నారు ఇండిపెండెంట్ హౌస్ అయితే అతి తక్కువ కాస్ట్లోనే సేల్కుంది. కేవలం నలభై లక్షల రూపాయలకి ఈ హౌస్ అయితే సేల్కుందండి. ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది, మున్సిపల్ వాటర్, అలాగే డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉందండి. ఈ హౌస్ కాస్ట్ నలభై లక్షలు మాత్రమే. మీరు చూస్తున్నారు కదా, సిమెంట్ రోడ్డు కూడా ఉంది. ఇది సంద్ అండి, సంద్ అయితే మీకు కనిపిస్తుంది. ఒకసారి పైన మెట్లు కూడా చూపిస్తాను. Entrance main door teak wood door అయితే ఇచ్చారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది పైన, కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఉందండి. ఈ హౌసు నలభై లక్షలకే G plus one independent house అయితే సేల్కి అయితే ఉంది. మీరు చూస్తున్నారు, మూడు గదులు అయితే ఉన్నాయి. ఇది మధ్యలో గది అండి, చాలా విశాలంగా అయితే ఇచ్చారు. ఒకసారి వంటగది కూడా ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఉందండి, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మీరు వచ్చే ముందు ఫోన్ చేసినట్లయితే మా ఆఫీస్ అయితే అడ్రస్ చెప్తాము, అక్కడికి వచ్చినట్లయితే అక్కడి నుంచి తీసుకువెళ్తామండి. విజిటింగ్ ఛార్జెస్ అయితే తీసుకుంటాము. ఇదంతా మీరు చూస్తున్నారు. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి కింద ఫ్లోరింగ్ కూడా మీరు చూస్తున్నారు, మొత్తం టైల్స్ అయితే యూజ్ చేశారు సందులో. ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంది. ఈ హౌస్ మొత్తం డెబ్బై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సెవెంటీ టూ స్క్వేర్ యార్డ్స్ అండి. లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు పాయకాపురం ఈ లొకేషన్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు పది అడుగుల రోడ్డు ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా దగ్గరుండి మేమే చేపిస్తాము. మీలో ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఏమన్నా ఉన్నట్లయితే పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. ఇది మెట్లు చూస్తున్నారు మీరు. డెబ్బై రెండు గజాల హౌసు నలభై లక్షలు మాత్రమే.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.